Hi friends, welcome to trending babai. ఈరోజు అయితే మనం హైదరాబాద్లో ఉన్నటువంటి సండే మార్కెట్ అంటే ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. మార్కెట్ అయితే ఈరోజు చాలా విశాలంగా అయితే కనిపిస్తుంది నాకైతే. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మీకైతే ఇవి వచ్చేసి కళ్ళ జోడులు అనమాట. ఇవి వచ్చి చెప్పులు, షూ, మొత్తం అన్ని రకాల చెప్పులు అయితే ఉన్నాయి. ఆఖరికి మనం ఆన్లైన్లో కొనుక్కునే క్రాక్స్ దగ్గర నుంచి ప్లాట్ఫామ్ మీద కొనుక్కునే రబ్బర్ చెప్పుల వరకు ప్రతిదీ అయితే ఉందన్నమాట. ఇవైతే క్యాప్స్ అనమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి వీటిలోని. మనకి నచ్చిన వెరైటీస్ అయితే ఏది కావాలంటే అది, ఏదైనా 100 రూపాయలు మాత్రమంట. చూస్తున్నారు కదా, ఇవి అయితే వాచెస్ అనమాట. ప్రతిదీ లో బడ్జెట్ నుంచి హైయెస్ట్ రేంజ్ వరకు ప్రతి వాచ్ అయితే ఇక్కడైతే మీకు కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏ వాచ్ అయినా 350 రూపీస్ అంట, 300లో కూడా ఉన్నాయి. మనకు నచ్చిన వాచ్ అయితే మనం తీసుకోవచ్చు. ఇంకా అవన్నీ తిరిగి మనమైతే కొంచెం అలసిపోవడం వల్ల ఇక్కడ ఫేమస్ ఫ్లాసా తాగడానికి అయితే వచ్చాము. గ్లాస్ అయితే 10 రూపాయలు అన్నమాట. టేస్ట్ దగ్గరికి వస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఆ టేస్ట్కి అయితే చాలా నచ్చింది. ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి షూ, చాలా రకరకాల షూ అయితే కనిపించాయి. ప్రతిదీ ఇక్కడ మనం స్కూల్కి వేసుకెళ్ళే షూ దగ్గర నుంచి పార్టీస్కి, పబ్స్కి వేసుకెళ్ళే ప్రతి ఐటెం అయితే ఇక్కడ కనిపిస్తుంది మీకు. కాకపోతే మనం ఏదైనా కొనుక్కోవాలంటే సండే మార్కెట్కి వస్తే చాలా బెటర్ అని నా అభిప్రాయం అన్నమాట. మీకైతే ఏమనిపించిందో మన వీడియో కింద అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇక్కడ షార్ట్లు, నైట్ ప్యాంట్లు, torn jeans, normal jeans, formals, T shirts, మొత్తం అన్ని రకాల డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనం ఏదైనా లో బడ్జెట్లో కొనుక్కోవాలి, రేంజ్ అయితే బాగుండాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఎర్రగడ్డ సండే మార్కెట్కి అయితే మనం పక్కగా రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇక్కడ కొనే బట్టలు అదే మనం బయట షోరూమ్స్లో కానీ షాప్స్లో కానీ కొనాలంటే దీనికి 3-4 రెట్లు ఎక్స్ట్రా అయితే అవుతుందన్నమాట. అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఎర్రగడ్డలోకి వచ్చి కొనుక్కోవడం అయితే చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపించినట్టయితే మన వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని అయితే ఎండ్ వరకు చూడట్లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే పక్కాగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవి వచ్చేసి సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అన్నమాట. ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ పావురాలు, పిచ్చుకలు, చిలకలు, చాలా పక్షులు, ప్రతి రకమైన పక్షులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆఖరికి ఇక్కడ కుక్క పిల్లలు, శవల పిల్లులు, కుందేళ్ళు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పక్షులు.
ఇవి వచ్చేసి చిలకలు అనమాట. ఇవి వచ్చేసి చూసారు కదా కుందేళ్ళు, చాలా రకాలుగా అయితే ఉన్నాయన్నమాట. రేటు కూడా తక్కువే చెప్పారు. జత వచ్చి 1500కి ఇచ్చేస్తారంట. మనం బేరమాడితే ఇంకా తగ్గిస్తారు, కానీ మనం జస్ట్ వీడియో తీసుకొని వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి కలర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఒకటి రెండు కొనుక్కుంటే బాగోదు, మనం కూడా అలా గుంపులుగా కొనుక్కొని పెట్టుకుంటేనే మంచిది. చూడండి, ఇది చూసారు కదా టామీ, ఇదైతే చాలా బాగుంది. దీని ప్రైజ్ వచ్చి నేను అడిగితే 14,000 అయితే చెప్పారనమాట. ఇది చూసారు కదా, ఇదైతే 16,000 చెప్పారు. చాలా అంటే చాలా నచ్చింది నాకు. కానీ దాన్ని తెచ్చుకుంటే ఇంట్లోంచి నన్ను గెంటేస్తారని దాని జోలికైతే వెళ్ళలేదనమాట. చూస్తున్నారు కదా, ఇవైతే చాలా బాగున్నాయి. పావురాలు, చిలకలు ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఆఖరికి ఎర్రగడ్డలో కోడి పుంజులు కూడా అమ్మేస్తున్నారు. చూసారు కదా, ఇది వచ్చేసి పిల్లి, అంటే ఎక్కువ సాయిబులు పెంచుకుంటారన్నమాట. చూసారు కదా, ఇవైతే వంట సామాన్లు అన్నమాట. ఎర్రగడ్డలో మీకు ఇక్కడ క్లారిటీగా చెప్పాలంటే A to Z every item, ఎన్ని ఐటెం ఏదైనా మనకి అక్కడ దొరుకుతుంది అనమాట. మనం పిన్నిస్ కొనాలన్నా సరే ఎర్రగడ్డకి వెళ్తే పిన్నిస్ దగ్గర నుంచి మీకు ఏది కావాలంటే అది పక్కాగా దొరుకుతుంది. క్లారిటీగా చెప్పాలంటే మీకు షంపినేస్ నుంచి యాపిల్ ఫోన్ వరకు ప్రతి ఐటెం అయితే దొరుకుతుంది అనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మేకలు, ఆఖరికి ఇవి కూడా అమ్ముతున్నారు మన సండే మార్కెట్లో. ఇంకా చెప్పాలంటే ఇగో చూడండి, ఇక్కడ వంట సామాన్లు ప్రతిదీ కూడా ఉన్న గ్యాస్ పొయ్యిలు, ఇంకా మనకి ఇంట్లోకి అవసరం మన ఇంట్లో వాడే ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. మనం లేట్ చేయకుండా వెళ్ళి కొనుక్కోవడం ఒకటే ఆలస్యం. చూసారు కదా, ఇవి వచ్చేసి మేకపోతులు, ఆ ఎదరికి వెళ్తే కుందేళ్ళు, కుక్కలు, ఇంకా కోడి పుంజులు, చాలా పిల్లులు, ప్రతిదీ కూడా ఉన్నాయి. మనం కొనుక్కొని మన చేతిలో డబ్బు పెట్టుకొని వెళ్ళాలి, కానీ మనకి ఇంకా చాలా అంటే చాలా నచ్చుతాయి. చూసారు కదా, ఇవి వచ్చేసి బొమ్మలు అనమాట. చూడడానికి అయితే చాలా నీట్గా అనిపించినాయి నాకైతే, చాలా క్లాస్గా ఉన్నాయి. ఇది మెయిన్ పాయింట్ వచ్చి చూస్తున్నాను కదా, ఇక్కడ నుంచి మన పూర్వకాలం మన తాత ముత్తాతలు వాడిన అన అర్ధన అనే ప్రతి నాణ్యాలు కూడా ఇక్కడ ఉన్నాయి మీకు. ఆఖరికి రూపాయి నోటు, 2 రూపాయల నోటు, ప్రతిదీ కూడా మన చిన్ననాటి తాత ముత్తాతలు వాడిన ప్రతి కాయిన్, 10 పైసలు, 20 పైసలు, అన్ని కాయిన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆఖరికి అవి కూడా మనకి అమ్ముతారు, మనం కొనుక్కోవాలి. కానీ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ప్రతి ఫోన్ అయితే, ప్రతి ఫోన్, ప్రతి కంపెనీ మొబైల్ అయితే ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మేమైతే యాపిల్ మొబైల్ అయితే చూసామన్నమాట. అది అక్కడ కనిపిస్తుంది కదా వైట్ కలర్ యాపిల్ మొబైల్, అదైతే మేము తీసుకొని దాని ప్రైజ్ అయితే అడిగాము. దాని ప్రైజ్ వచ్చేసి మనకి 13,500 అయితే చెప్పారన్నమాట. ఇదిగో యాపిల్ మొబైలు, దీనికి క్వాలిటీ అయితే బాగానే ఉంది. కాకపోతే అక్కడ కొనడం మంచిదా కాదా అని మనకు తెలియదు కదా, అందుకని మనమైతే తీసుకోలేదన్నమాట. చూసారు కదా, గోడకు తగిలించుకునే అద్దాలు, ఆఖరికి ఇంకా ప్రతిదీ, ఆఖరికి సైకిల్స్, బైకులు కూడా అమ్మేస్తున్నారు భయ్యా.
జనమైతే ఈరోజైతే కొంచెం చాలా తక్కువ మందిగానే అనిపించారు నాకు. ప్రతి సండే మీద ఈ సండే అయితే జనం అయితే కొంచెం నార్మల్గానే అనిపించారు. ఎందుకంటే కొంచెం ఎండ కూడా గట్టిగా ఉంది ఈరోజు. మేము ఎప్పుడో వద్దాం అనుకొని మేము వచ్చినప్పటికి ఆల్మోస్ట్ 2:30 అయితే అయిపోయిందనమాట. అందుకనే కొంచెం జనం తక్కువ ఉన్నారేమో అనుకుంటున్నాను నేను ఈ ఎండ దెబ్బ వల్ల. చూస్తున్నారు కదా, ఇంకా చాలా అంటే చాలా రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం టైం కుదరలేదనమాట. ఇంకా ఎదరి నుంచి కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మేము కూడా వెళ్తానికి కుదరలేదు. చూసారు కదా, ఇక్కడ రెయిన్ కోట్స్, స్వెట్ షర్ట్స్, ఆఖరికి దుప్పట్లు, కాలు కింద వేసుకునే మ్యాట్లు, గిఫ్ట్స్, గడియారాలు, ఇంకా ప్రతిదీ. ఇంకా మనం ఏది కావాలన్నా వచ్చేయచ్చు అబ్బాయి ఇక్కడికైతే. మనకి ఏది కావాలన్నా ఇంక ఇక్కడికి వచ్చేయచ్చు డైరెక్ట్. ఇంక ఎక్కడ వెతుకో చూసారు కదా, కాటాలు, సుత్తులు, ఇగో ఇవి వచ్చేసి చూసారు సైకిల్స్. సెకండ్ హ్యాండ్స్ అయితే కాదు కానీ సైకిల్స్ ఇవైతే కొత్తవే. చూసారు కదా, ఆఖరికి వెనకాల ఉన్న బైక్ కూడా అది కూడా సేల్కే పెట్టారు. ఇవి వచ్చేసి సైకిల్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద గేర్ల సైకిల్ దాకా, చిన్నపిల్లల సైకిల్ నుంచి గేర్ల సైకిల్ దాకా ప్రతి సైకిల్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఎర్రగడ్డలోని సాంబవ్ హోమ్ స్టోర్ అని చెప్పి ఒకటి కొత్తగా పెట్టారనమాట. అంటే ఎర్రగడ్డ మార్కెట్లో మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో జూడియో అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ జూడియో ఉన్న 4th ఫ్లోర్కి వెళ్తే ఇది వచ్చేసి కొత్తగా అయితే ఓపెన్ చేశారంట. అన్నీ హోల్సేల్ అంట. మనం ఎవ్రీ వన్ పీస్ తీసుకున్నా లేకపోతే ఒక 100 పీసెస్ తీసుకున్నా ప్రతిదీ కూడా మనకైతే హోల్సేల్లో వచ్చేసి ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, అమ్మవారి ఫేస్ విగ్రహాలు. మనం బయట కొంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 1000 రూపీస్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఓన్లీ 200 రూపీస్కి అయితే మనకి ఇస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్టోర్కి వెళ్ళి విజిట్ అవ్వండి. మన వీడియోని చూపిస్తే మీకు 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావు?
తప్పకుండా మన వీడియోని అయితే అక్కడ చూపించండి, మీకు పక్కాగా 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. కానీ ఇక్కడ ప్రతి ఐటెం అయితే చాలా క్లాస్గా అయితే అనిపించింది నాకైతే. నాకే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలామంది కూడా చాలా క్లాస్గా అనిపించింది. మనకి ఇక్కడ దేవుడికి సంబంధించిన అగరబత్తి పెట్టుకునే స్టాండ్ దగ్గర నుంచి కొబ్బరికాయ కొట్టే రాయి వరకు ప్రతిదీ కూడా ఉందన్నమాట. ప్రతి ఐటెం ఉంది. కాస్ట్ కూడా లో బడ్జెట్లోనే అనిపించింది. ఒకసారి మీరు కూడా విజిట్ అవ్వండి. ఎవరైనా ఆల్రెడీ ఈ స్టోర్ని విజిట్ అయిన వాళ్ళు ఉంటే మన వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, మన వీడియోని చాలామంది అంటే చూస్తున్నారు కానీ మన వీడియోని ఎవ్వరూ కూడా లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చూడడమే కాకుండా మీరు ఒక లైక్ చేస్తే మీ వల్ల నేనైతే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే వెంటనే మన Trending babai ఛానల్లోకి వచ్చి మన వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.